నమస్తే, Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 16వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరం మంగళవారము. ఇంకా మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అంతకంటే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన అన్న పేరు అయితే కృష్ణ. మన ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ అయితే ఇస్తారు. మదనపల్లి శ్రీ వినాయక పూల మండి. ఇంకా తేమ పూలు అయితే వస్తున్నాయి, చూసుకోండి. ఇంకా బంతి పూలల్లో ఎల్లో బంతి పూలు కిలో 5 రూపాయలు. వట్టి పూలు అయితే ఆ రేటు వెళ్తున్నాయి. కొంచెం తేమగా ఉంటే మార్కెట్లో అయితే రైతులకి అది నష్టం వస్తుంది, చూసుకోండి. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు 5 నుండి 10 రూపాయలు. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 120 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 60 రూపాయలు. ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 120 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 60 రూపాయలు. పింక్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 70 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 60 రూపాయలు. తేమ పూలు అయితే తేవద్దండి దయచేసి. చాక్లెట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 70 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 60 రూపాయలు. రోజాలలో ఆర్కాస్వి రోజా కిలో 100 రూపాయలు. మిరబుల్ రోజా కిలో 100 రూపాయలు. కలర్ రోజా పెద్ద రోజాలు కిలో 100 రూపాయలు. సెంట్ రోజా మ్యాంగో రోజా కిలో 100 రూపాయలు. సెంట్ రోజా కిలో 80 నుండి 100 రూపాయలు. కాగడాలు కిలో 150 రూపాయలు. కనకాంబరాలు కిలో 350 రూపాయలు. మల్లె మొగ్గలు కిలో 400. లిల్లీ పూలు కిలో 80 రూపాయలు. నందివర్ధనం పూలు కిలో 80 నుండి 100 రూపాయలు. పన్నీరాకు కిలో 80 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ధరలు.